హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే డిసెంబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది, relationship wise, career wise in general, and మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి, అండ్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, యూనివర్స్ గైడెన్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం, మీరు స్కిప్ చేసేయచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, హైప్ చేయండి. మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. And thank you so much. Last video చాలామంది ఎక్కువ లైక్ చేశారు. సో మీరు నన్ను అలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో చెప్తాను. Because నేను ఎక్కువసేపు రీడింగ్ సాగదీయను, నాకు అది ఇష్టం ఉండదు. పాయింట్ పెడతాను, చెప్తాను. ఓకే, చాలామంది రీడర్స్ 30 minutes 40 minutes ఉంటుంది. నా రీడింగ్ ఎప్పుడు 15 minutes లోపే ఉంటుంది. బట్ అది ఇష్టపడే వాళ్ళు చూస్తారు, because అందరిలా ఒకరు వే ఆఫ్ స్టైల్ ఒకరిలా ఉంటుంది, నా వే ఆఫ్ స్టైల్ ఇంతే. సో చూద్దాం డిసెంబర్ మంత్ మీకు ఎలా ఉండబోతుంది. ఫస్ట్ ఒరాకల్ మెసేజెస్ చూద్దాం, energy oracle messages. Under the deck blossoming abundance అంటే ఖచ్చితంగా డిసెంబర్ మంత్లో మీకు మనీ పరంగా చాలా గ్రోత్ ఉంటుంది, లేదా అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్స్ రావడం జరుగుతుంది. అది మీ చుట్టాలు ఇవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ ఇవ్వచ్చు, లేదా ఏ విధంగా అయినా సరే. Are me career పరంగా మీరు ముందుకు వెళ్తారు, లేదా మీరు ఇప్పుడు చేస్తున్న జాబ్తో పాటు సైడ్ హసల్ అంటే వేరే చిన్న జాబ్ కానీ ఏదైనా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా బ్లూజమింగ్ అబండెన్స్ అంటే ఖచ్చితంగా మీకు మనీ రూపంలో అయితే చాలా గ్రోత్ అయితే కనిపిస్తుంది. And action, next message. Action అంటే మీరు ఏదైనా ఒక పని చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నారు, బట్ అది చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు, లేదా మీకు చాలా బిగ్ బిగ్ ప్లాన్స్ ఉన్నాయి, నేను ఇది సాధించాలి లేదా ఇది చేయాలని, బట్ మీరు ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు. సో మీకు డిసెంబర్ మంత్కి మెయిన్ మెసేజ్ ఏంటంటే యాక్షన్. సో మీరు యాక్షన్ తీసుకోండి. అది రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, మీరు దేని గురించి ఆలోచిస్తే దాని పరంగా యాక్షన్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారని అర్థం. అండ్ స్ట్రాటజీ, యాక్షన్తో పాటు స్ట్రాటజీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ కెరియర్ వైజ్. మనం ఎప్పుడూ లాజికల్గా ఉండాలి కెరియర్ అండ్ బిజినెస్లో. ఎమోషనల్గా ఉంటే కనుక మనం ముందుకు సర్వైవ్ అవ్వలేము బిజినెస్ వైజ్. సో మనం ఎప్పుడు లాజికల్గానే థింక్ చేయాలి, స్ట్రాటజీస్ అప్లై చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, ఆనెస్ట్గా ఉండాలి. Then ఖచ్చితంగా మనకి బిజినెస్లో గ్రోత్ అనేది ఉంటుంది. Third message, happy family. So December మంత్లో మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీ టైం స్పెండ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మీ పేరెంట్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు, మీరు మ్యారీడ్ అయితే మీ వైఫ్ అండ్ కిడ్స్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు.
వేరే లొకేషన్స్కి వెళ్ళే అవకాశం ఉంది, బీచెస్కి వెళ్ళే అవకాశం ఉంది, లేదా కూర్చొని హ్యాపీగా ఫ్యామిలీ అంతా టైం స్పెండ్ చేసే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. వావ్, అయితే డిసెంబర్ మంత్ ఇప్పటివరకు అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఎందుకంటే అబండెన్స్ ఉంది, హ్యాపీ ఫ్యామిలీ ఉంది, యాక్షన్ ఉంది, స్ట్రాటజీ, సో అంతా పాజిటివ్గా ఉంది ఇప్పటి వరకు. Next 3 messages. Sorry, <laughs> under the deck your dreams need a practical plan. Again మీరు ఏదైనా ఒకటి డ్రీమ్ చేస్తూ ఉన్నారు, నేను ఇందాక చెప్పాను కదా యాక్షన్ తీసుకోవాలని, ఇది కూడా అంతే. మీరు ఏదైతే డ్రీమ్ చేస్తున్నారో దానికి తగ్గ ప్లాన్ ఉండాలి, ఆ ప్లాన్ని మీరు సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి ఉండాలి. Then definitely మీరైతే గ్రోత్ చూస్తారు. చాలామంది ఆలోచన దగ్గర ఆగిపోతారు, కొంతమంది కొంచెం స్టార్ట్ చేసి ఒక 2-3 స్టెప్స్ వేసిన తర్వాత ఆగిపోతారు. నో, ఎప్పుడు వర్క్ అనేది కాన్స్టెంట్గా చేస్తూనే ఉండాలి, అప్పుడే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. First message, a win win outcome is forecast, full moon in Libra. So మీరు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఒక మంచి ప్లాన్ పెట్టుకుని హార్డ్ వర్క్ చేస్తూ సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తారో ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ సొంతం. ఓకే, మీరు ఎటువంటి దాంట్లో పాల్గొన్నా మీ ఎఫర్ట్స్ మీరు పెడితే 100% ఖచ్చితంగా ఇక్కడ మీకు అన్ని సిచ్యువేషన్స్ అనుకూలిస్తాయని అర్థం. And bring love into the situation, new moon in Aquarius. అంటే మనం ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎప్పుడూ గట్టిగానే మాట్లాడాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కసారి ప్రేమగా కూడా మాట్లాడవచ్చు. సో ఎప్పుడూ ఒక వేలోనే కాకుండా కాయిన్కి రెండో సైడ్ కూడా ఆలోచించడం చాలా చాలా మంచిది. Because ఎప్పుడు మనం ఒక సైడే చూడకూడదు, ఒక సైడ్ స్టోరీని వింటూ ఉంటాం లేదా ఒకలాగే మాట్లాడుతూ ఉంటాం. బట్ ఒకసారి ఎప్పుడు మనం కోపంగా మాట్లాడే వాళ్ళు ప్రేమగా మాట్లాడడం, ఏదైనా ఒక సిచ్యువేషన్ని ఫస్ట్ ప్రేమగా డీల్ చేసి దాన్ని సాల్వ్ చేయడం చూడాలి. లేదు అని అంటే అప్పుడు మనం కొంచెం స్ట్రబన్గా ఉండాలి అని అర్థం. Confidence is your key to success, new moon in Leo. Again మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, మీరు ఏ వర్క్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలా ఉన్నా, because అదే మీకు చాలా చాలా సక్సెస్ని ఇస్తుంది. సో మీరు యాక్షన్ తీసుకుంటూ కాన్ఫిడెన్స్గా ఉంటూ స్ట్రాటజీని అప్లై చేస్తే ఈ డిసెంబర్ మంత్లో మీరు చాలా చాలా గ్రోత్ చూస్తారు. Because already abundance వచ్చింది and happy family. So I think December year ending month మీకు చాలా చాలా పాజిటివ్ ప్రిడిక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ పాజిటివ్గా ఉండాలని కూడా నేను కూడా అనుకుంటున్నాను. Because మనం ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయాలండి. ఎప్పుడైతే మనం పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటామో మన లైఫ్ కూడా పాజిటివ్గా చేంజ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి, మనం చాలామంది అబ్జర్వ్ చేయం మన థాట్స్ని. మనం అబ్జర్వ్ చేయాల్సింది మన థాట్స్ని, because మన థాట్స్ని మనం మేనిఫెస్ట్ చేస్తాం. ఓకే, సో మీరు ఎక్కువ ఏది ఆలోచిస్తే అదే మీ జీవితం. మీరు ఎక్కువ పాజిటివ్ ఆలోచించండి, మీ లైఫ్ పాజిటివ్గా టర్న్ అయి తీరుతుంది. ఓకే, ఎవరు దాన్ని ఆపలేరు. ఇప్పుడు రొమాంటిక్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం.
Under the deck, stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. ఇప్పుడే నేను ఏం చెప్పాను మీకు, పాజిటివ్గా ఆలోచించండి, అది ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ కూడా హెల్ప్ చేస్తుంది. And stay optimistic about your love life అంటే మీ రిలేషన్షిప్ గురించి, మీ పర్సన్ గురించి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీరు పాజిటివ్గా థింక్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, అది చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, పెద్ద పెద్ద ఇష్యూస్ చీటింగ్, గోస్టింగ్ ఇవన్నీ ఉంటే వేరు. బట్ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పుడు ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయడానికి ట్రై చేయండి, అది ఖచ్చితంగా మీ రిలేషన్షిప్కి హెల్ప్ చేస్తుంది. And let your friends help you, ask for and accept support from others. Right now మీ రిలేషన్షిప్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే డిసెంబర్ మంత్లో మీరు మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవచ్చు, అది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మేబీ మీకు మీ పర్సన్కి డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదు, మేబీ సంథింగ్ ఏదో అయ్యింది, డైరెక్ట్ కమ్యూనికేషన్ లేదు. సో ఇక్కడ మీరు ఏం చేయాలని ఆలోచిస్తే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవచ్చు అండ్ అది మీకు వర్కౌట్ అవుతుంది very soon. Clearly decide what you want so that it is come to you now. Again same message, మీకు ఏం కావాలో మీకు క్లారిటీ ఉండాలి, మీ థాట్స్లో క్లారిటీ ఉండాలి, అలా ఉంటుంది మీ లైఫ్లో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. So clearly decide what you want so that it is comes to you now and very soon. So మీరు ఎంత స్ట్రాంగ్గా కోరుకుంటే, ఎంత పాజిటివ్గా ఉంటే మీ లైఫ్లో పాజిటివ్గా అన్ని చేంజెస్ చాలా చాలా త్వరగానే జరుగుతాయి అని అర్థం. Wedding, this situation involves marriage. మీ రిలేషన్షిప్లో ఇప్పుడు రైట్ now మీ ఇద్దరి మధ్య డిస్కషన్ మ్యారేజ్ గురించి అయ్యి ఉండొచ్చు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో నెక్స్ట్ మ్యారేజ్ ఎప్పుడు చేసుకుందాం, ఎప్పుడు మ్యారేజ్ చేసుకుందాం అని ఒక డిస్కషన్, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ అడగడం కానీ జరుగుతుంది. ఆర్ కొంతమంది మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు, దానివల్ల కొన్ని ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అందుకే this situation involves marriage. So అలాంటి రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, because మీకు తర్వాత చాలా అది లైఫ్లో చాలా మీ లైఫ్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. సో అలాంటి రిలేషన్షిప్లో ఉంటే అది ఎంతవరకు వర్త్, మీకు వచ్చే వాల్యూ ఏంటి, మీకు వచ్చే ఏంటి అని ఆలోచించుకుని ఉండండి. Because అలాంటి రిలేషన్షిప్స్ వల్ల మీరు మెంటల్ హెల్త్ కోల్పోతారు. సో దానికన్నా మీరు బయటకు వచ్చేయడమే better. But it's my opinion. But ఇక్కడ ఏంటంటే ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళైతే మ్యారేజ్, ఎంగేజ్మెంట్ దాని గురించి అయితే ఆలోచిస్తారు. అండ్ డిసెంబర్ మంత్లో దానికి సంబంధించిన clarity, like marriage and commitment విషయాల గురించి. Cassette, outdated thinking, conditioning, replaying events over in your head. So చాలామంది మీరు ఇంకా క్యాసెట్ అంటే మనం చిన్నప్పుడు యూస్ చేసేవాళ్ళం, ఇంకా అదే థింకింగ్లో ఉన్నారని అర్థం ఇక్కడ. సో మీ థింకింగ్ని మార్చుకోవాలి, మీ కండిషనింగ్ మార్చుకోవాలి. మీరు ఎప్పుడు పాత సిచ్యువేషన్లే మీ మైండ్లో రీప్లే చేస్తూ ఉంటే అలాంటి సిచ్యువేషన్లు మళ్ళీ మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. సో మీ వే ఆఫ్ థింకింగ్ మార్చుకోమని అర్థం డిసెంబర్ మంత్లో. And healthy choices, making healthy choices in love and in life, self love, self care and being happier. So ఈ మంత్లో మీరు ఎక్కువగా హెల్దీ చాయిసెస్ అంటే మీ లైఫ్లో మీకు ఏది చేస్తే మంచిది, మెంటల్ హెల్త్ కానీ ఫిజికల్ హెల్త్ కానీ సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు హ్యాపీగా ఉండడం అన్నిటికన్నా చాలా చాలా ఇంపార్టెంట్, అది కూడా రియలైజ్ అవ్వండి. And palm tree, stability, security, permanence, growth, endurance and flexibility. Wow, ఖచ్చితంగా డిసెంబర్ మంత్లో స్టెబిలిటీ వస్తుంది, సెక్యూరిటీ, గ్రోత్ చూస్తారు. సో అగైన్ నాకు ఇక్కడ ఎక్కడ నెగిటివ్ మెసేజ్ రాలేదండి. డిసెంబర్ మంత్ అంతా మీకు చాలా చాలా బాగుంటుంది, because ఇక్కడ అన్ని పాజిటివ్ మెసేజెస్ కనిపిస్తున్నాయి. And sunglasses, watching, looking, stalking, gaslighting, perception, focusing out. So మీరు మేబీ ఎవరన్నా చూడడం కానీ స్పై చేయడం కానీ మీకు ఇష్టమైన వ్యక్తిని చేస్తూ ఉంటారు. అలా టైం వేస్ట్ చేయొద్దు. అలా చేయడం వల్ల కొంచెం టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. అంతకు మించి నెగిటివ్ మెసేజ్ అయితే కాదు. సో ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం. Okay, under the deck Ace of Cups, new beginning, new energy, December month, new opportunities and self love. ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక ఆపర్చునిటీ గురించి వెయిట్ చేస్తూ ఉంటే వెరీ సూన్ మీకు ఆ ఆపర్చునిటీ వస్తుంది. And again it's self love. Me self care, me self love అనేది మీ చేతుల్లో ఉంది. సో మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారో అందరూ కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. So always put yourself first. నేను చాలా వీడియోస్లో చెప్తాను, మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకుని హెల్తీగా ఉంచుకున్నప్పుడే మీరు వేరే వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వగలరు, లవ్ ఇవ్వగలరు. ఫస్ట్ మీరు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, then మీరు వేరే వాళ్ళని చూసుకోగలరు. చాలామంది సాక్రిఫైసింగ్ మోడ్లో ఉంటారు. నేను ముందు నా వాళ్ళని చూసుకోవాలి, నా హస్బెండ్ చూసుకోవాలి, నా పిల్లల్ని చూసుకోవాలి. ఫస్ట్ అలా చూసుకోవాలంటే ఫస్ట్ మీకు స్ట్రెంగ్త్ ఉండాలి కదా, మీకు హెల్త్ ఉండాలి కదా. అందుకే నేను ఏమంటానంటే ఫస్ట్ మీరు మీ గురించి పట్టించుకోండి, then ఆటోమేటిక్గా మీరు అందరి గురించి పట్టించుకుంటారు. Seven of wheels, queen of wind, queen of wands and five of cups. మీరు డిసెంబర్ మంత్లో ఇక్కడ మీరు చాలా లాంగ్ టర్మ్ ప్లాన్స్ వేసుకునే అవకాశం ఉంది మీ కెరియర్ పరంగా ఖచ్చితంగా, అంటే ఫ్యూచర్ ప్లాన్స్ అండ్ మీ ప్యాషన్ ఏంటి దాని గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. ఎక్కువగా పాస్ట్ విషయాలు గుర్తు తెచ్చుకుని స్టక్ అయిపోయే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. బట్ అలా చేయొద్దు, because మీరు ఎప్పుడైతే పాస్ట్ని ముందు ప్రజెంట్కి తీసుకొస్తారో మీరు స్టక్ అయిపోతారు, ముందుకు వెళ్ళలేరు. సో మీరు పాస్ట్ని let it go చేయాలి. ఖచ్చితంగా మీరు ఏదైతే చేస్తున్నారో మీ ప్యాషన్ మీద వర్క్ చేయడం చాలా చాలా మంచి థింగ్. సో అది చెయ్యండి. అండ్ ఇక్కడ ace of swords, queen of swords and nine of swords. మీరు క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు, కెరియర్ వైజ్ సక్సెస్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుంది, nine of swords energy. So ఈ ఓవర్ థింకింగ్లో అస్సలు ఉండొద్దు. ఒకవేళ మీరు ఈ ఓవర్ థింకింగ్లో బయటికి రాలేకపోతున్నాను అంటే ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. ఓకే, ఓవర్ థింకింగ్లో బయట రావడానికి మీ ఫ్రెండ్స్, మీ పేరెంట్స్ హెల్ప్ తీసుకోండి. ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండండి. బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. రిలేషన్షిప్ వైజ్ కూడా నేను గ్రోత్ చూస్తున్నాను, ఒక క్లారిటీ వస్తుంది. బట్ అంత ఫాస్ట్ మూమెంట్ అయితే లేదు మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ వైజ్. బట్ ఒక అండర్స్టాండింగ్ బిల్డ్ అవుతుంది ఖచ్చితంగా. బట్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మిస్సింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. మీ ఇద్దరు ఎవరి గురించి వాళ్ళ లైఫ్లో మీరు ఫోకస్డ్గా ఉన్నారు, మిస్సింగ్ అంటే సెపరేషన్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకైతే ఒక అండర్స్టాండింగ్ బిల్డ్ అవుతుంది. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య లవ్ అన్నది ఉంది, because ace of cups. So guidance ఏంటి యూనివర్స్ దగ్గర నుంచి డిసెంబర్ మంత్కి? Six of Cups, Five of Wands, Five of Pentacles and Knight of Cups. Again దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, మైండ్కి ఏది తీసుకోవద్దు, because inner conflicting energy. Financially మీరు లోగా ఫీల్ అవుతున్న ఎవ్రీ సిచ్యువేషన్ is temporary. మీకు ఏ సిచ్యువేషన్ టెంపరీ, పాజిటివ్గా థింక్ చేయండి, సిచ్యువేషన్స్ టర్న్ అవుతాయి. అండ్ హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఫ్రెండ్స్ని కలవండి. మీకు లోన్లీగా ఫీల్ అవుతున్నట్టు, ఎస్పెషల్లీ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే లోన్లీనెస్ కూడా. మీరు ఎప్పుడైనా లోన్లీగా ఫీల్ అయితే మీ ఫ్రెండ్స్ని కానీ మీకు నచ్చిన వాళ్ళతో కలిసి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మీకు అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ నైట్ ఆఫ్ కప్స్, మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చి వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం కనిపిస్తుంది. At the same time new opportunities కూడా కనిపిస్తున్నాయి. అండ్ అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్లో కానీ దేనికి ఇన్వాల్వ్ అవ్వద్దు, ఈ ప్రికాషన్స్ తీసుకోండి. స్టక్ ఎనర్జీలో ఉండొద్దు, పాస్ట్ గురించి ఆలోచించొద్దు, ఓవర్ థింకింగ్ చేయొద్దు. ఈ ప్రికాషన్స్ తీసుకుంటే మీకు చాలా బాగుంది. అన్నిటి మీద ఫోకస్డ్గా ఉండండి, వర్క్ మీద ఫోకస్డ్గా ఉండండి. So thank you so much for your support. So మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. Thank you so much. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ హైప్ కూడా చేయండి. Thank you.